Shri Kanakadurga జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలకైనా ఫోన్ ద్వారానే పరిష్కరించబడును. ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, మనశ్శాంతి, భార్యాభర్తల మధ్య గొడవలు, విద్య, ఉద్యోగం, సంతానలేమి, కోర్టు సమస్యలు, నరఘోష, నాగదోషం, శత్రుపీడ, వ్యవసాయ ఫలితాలు, ప్రేమ, పెళ్లి మొదలగు అన్ని సమస్యలకు శక్తి పూజలు చేయబడును. మీ యొక్క ఎటువంటి సమస్యలకైనా ఫోన్లోనే పరిష్కరించబడును. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్లే జరుగుతుంది. Contact nine triple zero six double four zero six seven.
ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. జూన్ ఆరు అమావాస్య లోపు కుంభరాశి వారికి ఓ భారీ ప్రమాదం పొంచి ఉంది. అయితే ఈ యొక్క ప్రమాదం ఎందుకు వస్తుంది? ఇక జూన్ ఆరున అమావాస్యతో పాటు పంచగ్రహ కూటమి సైతం రావడంతో ఈ యొక్క కుంభరాశి వారికి భారీగా నష్టం కలిగే అవకాశం అయితే ఖచ్చితంగా కల్పిస్తుంది. ఆ యొక్క ప్రమాదం నుంచి తప్పించుకోవడం వల్ల దానికి పర్ ఇక అనుసరించవలసినటువంటి పరిహారం ఏంటి, ఇక దానికి కావలసిన వస్తువులు, ఇక ఈ యొక్క పరిహారం చేసిన తర్వాత ఏం చేయాలి అనే దాని గురించి ప్రస్తుతం పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా జూన్ ఆరు ఇక అమావాస్యతో పాటుగా పంచగ్రహ కూటమి రాబోతుంది. పంచగ్రహ కూటమి అంటే దాదాపు ఐదు గ్రహాలు ఒకే ఇక కడలికో వచ్చినప్పుడు దాన్ని పంచగ్రహ కూటమి అంటారు. ఇది దాదాపు పన్నెండు సంవత్సరాలకు అలాగే పది పదిహేను సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. అయితే ఆ యొక్క పంచగ్రహ కూటమితో పాటు అమావాస్య కూడా రావడంతో ఇది అత్యంత శక్తివంతమైనటువంటి అమావాస్యగా భావిస్తున్నారు. దీంతో పాటు పంచగ్రహ కూటమి కూడా ఉండడంతో ఈ యొక్క దీని యొక్క ఎఫెక్ట్ అనేది మన మీద అంటే కుంభరాశి వారు ఎవరైతే ఉంటారో వారిపై అధికంగా ఉండవచ్చని ఇక శాస్త్రజ్ఞులు చెప్తున్నారు. అంతేకాదు జ్యోతిష్య పండితులు సైతం కుంభరాశి వారిని హెచ్చరిస్తున్నారు. వారి పరిస్థితి ఇక మరింత దారుణంగా మారవచ్చని ఇప్పటివరకే ఇక అప్పుల్లో ఉన్నవాళ్ళు ఎవరైనా సరే కుంభరాశి వారు ఉంటే ఖచ్చితంగా ఈ యొక్క పరిహారాలను చేసుకోవడం మర్చిపోవద్దు అంటూ చెప్పుకోవడం విశేషం. అయితే ప్రస్తుతం ఆ పరిహారం ఏ విధంగా ఉండబోతుంది, వాళ్ళు ఆచరించవలసినటువంటి ఇక నియమాలేంటి అనేవి పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. కుంభరాశి కుంభరాశి రాశి చక్రంలోని పదకొండవ రాశి. ఈ రాశి వారు ఇక ప్రతి ఒక్కరూ కూడా తమ తమ లక్ష్యాలను సాధించే క్రమంలో ఎంతటి కష్టాన్నైనా భరిస్తూ ఉంటారు. గత కొన్ని రోజులుగా వీరికి నష్టాలే వెంటాడుతూ ఉన్నాయి. చేసే ప్రతి పనిలోనూ నష్టం చేకూర్చు ఇక ఆర్థిక అభివృద్ధి లేక ఇక నష్టాల్లో అప్పుల బాధతో బాధపడుతున్నారు. అలాంటి వారు జూన్ ఆరు వరకు బాధపడక తప్పదు. అయితే ఈ మధ్య ఇక చిన్న పరిహారం చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు అనేవి ఇక దక్కుతాయనేది మాత్రం మర్చిపోవద్దు. కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో ఇక వారు ఖచ్చితంగా ఈ యొక్క పరిహారాన్ని ఇక ఖచ్చితంగా చేయాల్సి ఉంటుంది. ఆ పరిహారం అంత కష్టంగా లేకపోయినప్పటికీ కూడా ఇక దాన్ని ఇక మర్చిపోతే ఇక ఈ యొక్క అప్పుల బాధలు కానీ మీ యొక్క ఆర్థిక స్థితిగతులు కానీ ఇలాగే నష్టాల్లో ముందుకు తీసుకెళ్లే అవకాశం ఉంది. కాబట్టి మీ యొక్క గ్రహస్థితి అలాగే పంచగ్రహ కూటమి నుంచి ఇక బయటపడాలి అంటే మీరు ఖచ్చితంగా ఈ యొక్క పరిహారాన్ని ఖచ్చితంగా చేస్తే అద్భుతమైనటువంటి ఫలితాలు అనేవి దక్కుతాయనేది మాత్రం చెప్పవచ్చు.
ముందుగా ఇక మీ పరిహారం చేసే విధానం నేర్చుకున్నట్లయితే ఇక మీ ఇంట్లో ఎక్కడైనా ఆకుపచ్చ ఇక రంగు కలిగినటువంటి ఒక గుడ్డను తీసుకోండి. అందులో ఒక కొబ్బరికాయను, దేవుడి దగ్గర ఉంచిన ఒక కొబ్బరికాయను దాని మీద పసుపు రాసి అలాగే కుంకుమను కూడా అద్ది ఇక దాదాపు ఐదు బొట్లు పెట్టండి. పెట్టిన తర్వాత నిమ్మకాయలు కూడా మూడు వరకు తీసుకొని ఇక ఆ యొక్క నిమ్మకాయల మీద కూడా నిమ్మకాయలను చల్లి, అలాగే నిమ్మకాయల మీద ఇక కుంకుమను చల్లి లేదా బొట్లు పెట్టేసి ఆ యొక్క నిమ్మకాయలని ఇక ఆ యొక్క దేవుడి గదిలో ఉంచవలసి ఉంటుంది. ఆ తర్వాత రెండు లవంగాలను తీసుకొని అక్కడ ఉంచి, ఒక కోడిగుడ్డు ఉంటే కోడిగుడ్డును అక్కడ ఉంచి, ఆ తర్వాత ఇవన్నీ ఒక మూటగట్టి దాంట్లో దాదాపుగా నాలుగు వందల గ్రాముల నుంచి ఇక మూడు వందల గ్రాములు లేదా ఇక రెండు వందల యాభై గ్రాముల వరకు ఇక బియ్యాన్ని తీసుకోవాల్సి ఉంటుంది. ఆ బియ్యము అలాగే కుంకుమతో కలిపి ఆ యొక్క ఆకుపచ్చ రంగు కలిగినటువంటి గుడ్డలో కట్టేసిన తర్వాత ఎవరు చూడని ప్రదేశంలో మూడు రోడ్ల కూడలి వరకు ఉంచండి. ఇక అక్కడ వెళ్ళి ఇక అక్కడ పెట్టేసి ఇక మీరు ఇక ఒక మంత్రాన్ని జపిస్తే మాత్రం అందరికీ శుభం కలుగుతుందనేది మాత్రం చెప్పవచ్చు. అయితే ఈ యొక్క పరిణామం కేవలం మీరు అమావాస్య అయిపోయిన ఇక మర్నాడు అంటే ఉదయాన్నే మూడు నుంచి నాలుగు గంటల సమయంలో ఈ యొక్క పరిహారాన్ని చేసినట్లయితే మీకు ఉన్నటువంటి ఇక దృష్టి దోషాలు, నరఘోషి, నరదృష్టి అలాగే నరఘోష వంటివి ఏమున్నా సరే తొలగిపోతాయనేది మాత్రం మర్చిపోవద్దు. అత్యంత శక్తివంతమైనటువంటి ఈ యొక్క అమావాస్యతో ఇక అందరినీ ఆశ్చర్యానికి గురి చేయడమే కాదు, ఇక తర్వాత నుంచి మీకు తిరుగుండదనే చెప్పుకోవాలి. మీరు చేసే ప్రతి పనిలో కూడా విజయం సాధించడమే కాదు, అద్భుతమైనటువంటి ఫలితాలను ఇక దక్కబోతున్నారని చెప్పవచ్చు. అయితే ఈ యొక్క కుంభరాశి వారు ఒక్క విషయాన్ని మాత్రం మర్చిపోవద్దు. మీరు అసలే అప్పుల్లో ఉన్నా ఇక నష్టాల్లో ఉన్నా సరే ఖచ్చితంగా జూన్ ఆరు వరకు ఇబ్బంది పడవలసి ఉందే. అంతేకాదు మీ యొక్క గ్రహచారం ఇక ఇవన్నీ పరిహారాలు చేసినప్పటికీ మీకు ఆగస్టు నుంచి కానీ లేదా జూలై చివరి వారం నుంచి కానీ మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి. ఇక మీరు చేసిన పరిహారం వెంటనే ఇక దాని యొక్క ఫలితాన్ని చూపించదనేది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. అయితే ఈ యొక్క ఫలితం చేసేటప్పుడు ఎవరికి చెప్పడం కానీ ఇక చేయడం కానీ చేయకూడదు. కేవలం మీ మనస్సులో మీరు ఇక చెప్పించి అక్కడ తీసుకెళ్ళి పెట్టవలసి ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ ఇలాంటివి మనం రోడ్డు మీద దృష్టి తీసి ఇక పెడుతూనే ఉంటారు కదా, కానీ ఈ యొక్క శక్తివంతమైన రోజు మనం కట్టినట్లయితే ఖచ్చితంగా దాని యొక్క పరిహారం మనకు అద్భుతంగా పనిచేస్తుంది. ముఖ్యంగా ఇక ఇది అయిన వెంటనే ఆ రోజు అంటే ఇక అమావాస్య రోజు తర్వాతి రోజు మీరు దగ్గరలోని రావి చెట్టు ఎక్కడైనా ఉన్నట్లయితే ఆ రావి చెట్టు ఆకులను ఇక మూడింటిని తీసుకొచ్చి ఆ యొక్క ఆకులలో ఇక యాలకులను రెండు యాలకులను తీసుకొచ్చి ఇక మడత పెట్టి ఇక మీ యొక్క దేవుడి గుడిలో పెట్టి ఆ నెక్స్ట్ రోజు అంటే ఇరవై నాలుగు గంటలు దాటిన తర్వాత మీ యొక్క జేబులో కానీ మీ వ్యాపార స్థలాల్లో కానీ లేదు అంటే మీరు డబ్బు దాచుకునే స్థలాల్లో కానీ అది పెట్టుకున్నట్లయితే మీ యొక్క డబ్బు డబల్ అయ్యే అవకాశం ఉంది. అంతేకాదు మీరు అద్భుతమైన ఫలితంతో ఎక్కడ లేని సిరి సంపదలను పొందవచ్చు. కాబట్టి కుంభరాశి వారు ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ యొక్క పరిహారాన్ని చేయడం మాత్రం మర్చిపోవద్దు.
ఇప్పటి వరకు ఎన్నో అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నప్పటికీ మీకు ఇక జూన్ ఆరు అమావాస్య అలాగే పంచగ్రహ కూటమిలోపు ఓ భారీ ప్రమాదం అయితే పొంచి ఉంది. అది మానసికంగానా లేదా శారీరకంగా అనేది మాత్రం కొంతమందికి వారి యొక్క నక్షత్రాలను బట్టి ఉంటుందనేది మాత్రం మర్చిపోవద్దు. కాబట్టి మీరు ఎక్కడైనా దూరం వెళ్ళినా సరే, లేదు అంటే మీరు ఎక్కడికైనా బయటికి వెళ్ళినా సరే చాలా జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. మీ తప్పు లేకపోయినప్పటికీ మీకు ప్రమాదం జరిగే అవకాశం అయితే ఖచ్చితంగా మీ యొక్క గ్రహస్థితుల్లో కనిపిస్తుంది. రాహుకేతుల యొక్క ప్రభావం ఈ యొక్క జూన్ ఆరులోపు మీకు పై ఖచ్చితంగా ఉంటుంది. యమ ఘడియల్లో మాత్రం అద్భుతంగా ఇక ఏం చేసినా సరే మీకు అస్సలు ఇక వంటపట్టదు. అలాగే మీరు చేసే వంటి ఫలితాలు కూడా మంచిగా రావని చెప్పవచ్చు. కాబట్టి కుంభరాశి వారు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ యొక్క ఫలితాలనుపై ఆధారపడాలి అంటే పరిహారం చేసిన వెంటనే ఈ యొక్క మంత్రాన్ని జపిస్తే మాత్రం అర్ధ అద్భుతంగా ఉంటుందని చెప్పవచ్చు. అమావాస్య రోజు ఇక అయిపోయిన వెంటనే మీరు ఇక గాయత్రి మంత్రాన్ని పఠించండి. అంతేకాదు మీ దగ్గరలో ఉన్న నవగ్రహ శాంతి పూజను ఏదైనా శివాలయంలో చేపించి, లేదు అంటే కుంకుమార్చన చేపిస్తే మంచి ఫలితాలు అనేవి దక్కుతాయి. చూశారు కదా ఫ్రెండ్స్, కుంభరాశి వారికి ఈ యొక్క జూన్ ఆరు ఇక ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి. ఈ అమావాస్యతో పాటు పంచగ్రహ కూటమి కూడా వస్తుండడంతో దీని యొక్క ప్రభావం ఇక ఈ కుంభరాశిపై ఎలా ఉంటుంది, దీని నుంచి వీళ్ళు తప్పించుకోవడానికి గల చేయడానికి గల కారణాలేంటి, వీళ్ళు చేయవలసినటువంటి ఫలితాలేంటి అనేది చూశారు కదా. ఇలాంటి వీడియోలు మీకు నచ్చినట్లయితే వెంటనే ఈ వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ కుటుంబ సభ్యుల్లో కానీ లేకపోతే మీ యొక్క సన్నిహితుల్లో కానీ ఎవరైనా కుంభరాశి వారు ఉంటే ఖచ్చితంగా ఈ వీడియోను షేర్ చేయడానికి ప్రయత్నించండి. అయితే కుంభరాశి వారు ఒక విషయాన్ని మాత్రం అస్సలు మర్చిపోకూడదు. ఈ యొక్క పరిహారాన్ని ఎవరితో కానీ చెప్పడం కానీ, లేదు అంటే వారి యొక్క సహాయం తీసుకోవడం వల్ల కానీ మీ యొక్క చేసిన పరిహారానికి ఏం మాత్రం ఇక ఫలితం దక్కదనేది మాత్రం మర్చిపోవద్దు. అయితే ఇక అమ్మవారి ధ్యానం, అలాగే మీకు సమయం దొరికినప్పుడల్లా ఇక భగవాన్ చాలీసా, హనుమాన్ చాలీసా చదవడం వల్ల మంచి ఫలితాలు అనేవి దక్కుతాయి. ముఖ్యంగా కుంభరాశి వారు ఇక మీకు ఇక హనుమాన్ చాలీసా చదవడం వల్ల అద్భుతమైనటువంటి ఫలితాలు అనేవి దక్కబోతున్నాయని చెప్పవచ్చు.